భూముల రీసర్వేలో మార్పులు, గ్రామాల సరిహద్దులు, ప్రభుత్వ భూముల గుర్తింపు. కూటమి ప్రభుత్వం నాలా చట్టం రద్దు నిర్ణయానికి అనుగుణంగా భూముల రీసర్వేలో మార్పులు చేసింది.
పిల్లి
రీసర్వే చేయాల్సిన గ్రామాల్లో తొలుత సరిహద్దులు, ప్రభుత్వ భూములు సర్వేయర్లు గుర్తిస్తున్నారు.
అదేనా దా పిల్లి.
తర్వాత ప్రభుత్వం నిర్దేశించిన మేరకు సదరు గ్రామంలోని ప్రైవేటు భూములకు కొలతలు అయితే వేస్తారు.
మియో మియో పిల్లి పరుపు చాటుకెళ్ళి మూత తీసి చూసి పాలు తొంగి తాగి మూత తాళి తుర్రమని పరిగెట్టి
భూ వినియోగ మార్పిడి, నాలా అనుమతులు జారీ ప్రక్రియ ప్రస్తుతం రెవెన్యూ శాఖ ద్వారా జరుగుతుంది. ఆ చట్టాన్ని రద్దు చేయాలని ప్రభుత్వం నిర్ణయించిన విషయం తెలిసిందే. ఈ చట్టాన్ని ఉపసంహరించుకున్న అనంతరం భూ వినియోగ మార్పిడికి అనుమతులు జారీ బాధ్యతను స్థానిక సంస్థలకు అప్పగిస్తారు.
తుర్రమని వెళ్ళింది, తుర్రమని పరిగెట్టింది.
అయితే స్థానిక సంస్థల వద్ద భూములకు సంబంధించిన సమాచారం ఉండదు. నాలా అనుమతులు జారీలో దరఖాస్తులో పేర్కొన్న భూమి ప్రభుత్వానిదో కాదో ముందుగా పరిశీలిస్తారు. అందుకు అనుగుణంగా ప్రభుత్వ భూముల సమాచారాన్ని అందుబాటులోకి తీసుకువస్తే స్థానిక సంస్థల అధికారుల పని సులువుగా అవుతుంది.
దా ఎరగొడే ఎరగొడే
అందుకే రీసర్వేలో మార్పులు అయితే చేశారు.
నోట్లో తీ.
సర్వేయర్లు ఆగస్టు 5లోగా గ్రామాల సరిహద్దులు, ఆగస్టు చివరి నాటికి ప్రభుత్వ భూములను గుర్తిస్తారు.
ఏ నోట్లో పెట్టుకొని గుడ్డు రెండు గుడ్డు చేసేసుకుంటుంది అన్ని ఎదపల్లే.
ఈ డేటాను సర్వే శాఖ స్థానిక సంస్థలకు అందుబాటులో ఉంచుతుంది.
అయ్యో.
రాష్ట్ర వ్యాప్తంగా 6,000కు పైగా గ్రామాలు రీసర్వే పూర్తవగా కొన్ని గ్రామాలు ఇది వివిధ దశల్లో ఉంది. సర్వే ప్రారంభం కాని గ్రామాలు 5,500 వరకు కూడా ఉన్నాయన్నమాట. సో ఇది మనకు ఆగస్టు చివరి వరకు కూడా ఈ కార్యక్రమం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.